హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. వీటికి ఎప్పుడు ఇచ్చే ఫీడ్ కాకుండా వేరే ఫీడ్ అయితే ఈరోజు ట్రై చేద్దాం. అది కూడా వేడిని తట్టుకోవడానికి, అవి ఎలాంటి ఇబ్బందులు పడుకోకుండా అన్నమాట. ఇప్పుడు నేను వీటికి ఈరోజు పుచ్చకాయలు, దోసకాయలు పెడుతున్నాను. వీటిలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటికి నీరసం రాకుండా ఉంటుంది. అలాగే కొత్తగా ఫీడ్ తిన్నాం అన్నట్టు వాటికి అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫీడ్ అయితే పెట్టేస్తాను, చూడండి ఎలా తింటాయో. మనం ఎప్పుడు ఇచ్చే ఫీడ్ కన్నా, అంటే గింజలు ధాన్యాలు ఇస్తాం కదండి, వాటికన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉంటే వాటికి కూడా కొత్తగా ఫీడ్ తిన్నామన్నట్టు వాటికి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒకరోజు ఇలా పుచ్చకాయ పెట్టుకుంటాం, అలాగే దోసకాయ, మనకి వీలైనప్పుడు మనకి మన దగ్గరలో అందుబాటులో ఎలాంటి ఫీడ్ ఉన్నా, వాటర్ కంటెంట్ ఉన్న ఫీడు, ఒక్కొక్కసారి టమోటాలు కానీ, ఒక్కొక్కసారి ఆనియన్స్ కానీ, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఒకరోజు ఇది పెట్టామంటే ఒకరోజు అది, ఏ కంపల్సరీ పెట్టాలని ఏమి ఉండదు. మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఏ వేటిలో దొరుకుతాయో మనకు అర్థమవుతుంది కదా, వాటికి కూడా ఇస్తూ ఉంటే వాటికి బాగుంటుంది. ఫీడ్ తినేటప్పుడు మనం ఎప్పుడెప్పుడు ఏమేమి పెడతాం అన్న అంత ఇదిగా చూస్తాయి అన్నమాట. అలా ఫీడ్ మార్చి ఇచ్చుకుంటూ ఉంటే వాటిలో ఉన్న హార్మోన్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. చూడండి, వీటిలో గింజలు ఉన్నాయి, పుచ్చకాయ గింజలు, ప్రత్యేకం గింజలే. ఆ గింజలను కూడా వదలకుండా చక్కగా తినేస్తాయి. ఇలా చక్కగా మనం పెట్టినట్టు తినేస్తూ ఉంటే మనకి కూడా మనం పెట్టినవి తింటున్నాయి కదా అన్న ఇదితో మనము తీసుకొచ్చి పెడతాం. మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది వాటికి పెట్టాలని. చూడండి, టైం అయితే 10:30 అయింది, కానీ ఎండ మాత్రం విపరీతంగా వేస్తున్నాయి. చూడండి, తీసుకొచ్చి ఒక్కొక్క దానికి పెడితే చక్కగా తినేస్తున్నాయి. మనం ఏం పెట్టినా తింటాయి. మనం గిన్నెలో ఇచ్చే కన్నా మన చేతి మీద అంటాం కదండి, మన చేతిలో ఉన్నాయి కూడా తినేటట్టు అలవాటు చేసుకుంటే ఎలాంటి ఫీడ్ అయినా సరే చక్కగా తింటాయి. ఈ పుచ్చకాయలు, ఈ దోసకాయలు ఈరోజు అయితే ఫీడ్ కింద ఇస్తున్నాను. నిన్న మొన్న అయితే టమోటాలు అయితే పెట్టాను. కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్ అనేది ఇస్తూ ఉంటే మనకి కూడా మనం బయట తీసుకొస్తాం. ఇప్పుడు సజ్జలు ఉన్నాయి, కేజీ 40 రూపాయల దాకా ఉన్నాయి. రాగులు ఉన్నాయి, 50 రూపాయలు ఉన్నాయి. అలాగే వడ్లు కూడా అంతే కాస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఇచ్చే ఫీడు ఇస్తూనే ఉంటాం, వాటితో పాటు ఇది కూడా ఇచ్చుకుంటే అది 2 కేజీలు పెట్టే ఫీడ్ అన్నిటికీ 1 కేజీ పెట్టుకుంటే సరిపోతుంది. అదే బడ్జెట్లో మనకి ఇలాంటి ఫీడ్ తెచ్చుకుంటే వాటికి వేరుగా ఫీడ్ తిన్నట్టు ఉంటుంది, వాటికి ఆరోగ్యంగా ఉంటుంది. అలా అని ప్రత్యేకంగా ఇయ్యే పెట్టకూడదు. మనం ఇచ్చే ఫీడ్ ఇస్తూనే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే వాటికి తిన్నట్టు ఉంటుంది, మనకి చేంజ్ కనపడుతుంది.
చక్కగా తింటాయి మనకి. అండ్ కింద నేల మీద మాత్రం మ్యాక్సిమం పెట్టబాకండి. ఏదన్నా ఒక పరజా కానీ ఏదన్నా ఉంటే వాటి మీద పెట్టండి. ఇప్పుడు నేను వాటి దగ్గరకు వస్తే నేను పట్టేసుకుంటానేమోనని చెప్పి అసలు దగ్గరికి రావట్లేదు. సరే నేను అక్కడ పెట్టి ఇక్కడికి వచ్చేస్తే చక్కగా వెళ్ళి తినేస్తున్నాయి. అన్నీ తింటాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకుంటే పొడుచుకోకుండా తింటూ ఉంటాయి. అక్కడ కొబ్బరి చెట్ల దగ్గర చూసారా, దోసకాయ ముక్క అయితే పట్టుకుని వెళ్ళిపోయింది పిల్లల కోడి తల్లి. అది క్లీన్గా శుభ్రంగా ఇత్తనాలన్నీ గుజ్జంతా మొత్తం తినేసింది. మీకు చూపిస్తాను ఎలా ఉంది, ఇంకా తింటున్నాయి, ఎలా క్లియర్గా తినేసినాయి అన్నది. మ్యాక్సిమం ఎప్పుడు మేత పెట్టుకున్నా నీళ్లు పెట్టుకున్నా మనం ఎక్కువగా చెట్ల కింద అనేది అలవాటు చేసుకుంటే మేత నీళ్లు పెట్టడం అనేది అవి తిని అక్కడే ఉండి చల్లదనానికి ఉంటాయి. చూసారా, ఇందాక చెప్పాను కదా పిల్లల కోడి తల్లి పట్టుకెళ్ళిపోయింది దోసకాయ ముక్క, ఫుల్గా తినేసింది. ఇంకా కొంచెం కండ ఉంది, నేను అక్కడ పెట్టేశాను, ఇంకా మళ్ళీ తింటున్నాయి. ఎక్కువ శాతం మనం నీడలో ఎక్కువ మేత పెట్టుకుంటే అవి తిని అక్కడే పడుకుంటాయి. ఎండలో తిరిగే అంత ఇది అవ్వనమాట. మనం చల్లబాటాల తప్పుడు తిరిగినా అంత ఇబ్బంది ఉండదు. ఎండ తగలాలి కానీ ప్రత్యేకం ఎండలో ఉండకూడదు. ఎండ నీడ రెండు తగులుతూ ఉండాలి. మనం ఏదన్నా ఫీడు గబుక్కున ఎక్కువగా మ్యాక్సిమం కింద వేసేస్తాం, ఇప్పుడు వేస్తాం, ఈ ఎండలో తింటూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా నీడని పెడితే చక్కగా తినేస్తాయి. ఫస్ట్ నేను ఇక్కడ పెట్టి అక్కడికి పెట్టొచ్చేలోపు చక్కగా శుభ్రంగా తినేసినాయి అనమాట. ఎర్రగా పుచ్చకాయ ఉన్నదంతా ఆ డొక్కంతా తినేస్తాయి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేయండి. మీరు ఫీడ్ అనేది మార్చిస్తే వాటికి డిఫరెంట్గా ఉంటుంది, డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాయి. Thanks for watching.